నమస్తే మేడం.
నమస్తే.
మీరు ఈరోజు యాన్యువల్ డే చేస్తారు కాబట్టి ఈరోజు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు మీరు పిల్లలతో?
ఈరోజు పిల్లలందరినీ 2 రోజుల ముందే వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ చేసినాము.
ఓకే.
స్కూల్లో యాన్యువల్ డే ప్రోగ్రామ్ చేస్తున్నాము కాబట్టి మీ పిల్లలని కంపల్సరీ తీసుకొని రావాలి.
ఓకే.
ఇక్కడికి విచ్చేసి మీ పిల్లలు ఎలా చదువుతున్నది అనేది మాతో షేర్ చేసుకోవాలి.
హ్మ్. హుహు.
తర్వాత ఈరోజు యాన్యువల్ డే ప్రోగ్రామ్ ప్రకారంగా పిల్లలకి గ్రేడ్ కార్డ్స్ ఇచ్చినాము, ప్రోగ్రెస్ కార్డులు.
ఓకే.
దాని ప్రకారంగా పిల్లలు స్కూల్కి మంత్లీ ఎన్ని రోజులు స్కూల్కి వస్తే డేస్ కానీ సంతకాలు కానీ అలా చూసుకొని పిల్లలు కరెక్ట్ నేను స్టార్స్ పెట్టినానా లేదా అనేది వాళ్ళకి చెక్ చేసుకోమని చెప్పాను.
హుహు. హుహు. ఓకే. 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 ఇప్పుడు ఈ పిల్లలు ఎంతమంది ఉన్నారు ఈరోజు? ఎంతమంది వచ్చారు అందాదా?
ఈరోజు 12 మెంబర్స్ వచ్చారు.
రెగ్యులర్గా వస్తారా?
రెగ్యులర్గా వస్తారు.
మొత్తం ఆల్మోస్ట్ తల్లులు ఎంతమంది వస్తారు ఇక్కడికి?
తల్లులు అయితే 6 మెంబర్సే వస్తారు రెగ్యులర్గా ఫుడ్ తినడానికి అయితే.
అంటే రెగ్యులర్గానా? ఆహాహా.
సపరేట్గా అయితే చాలామంది ఉంటారు కానీ ఓన్లీ ఫుడ్ తినే వాళ్ళని రాసుకున్నాను కాబట్టి వాళ్ళే వస్తారు.
మీరు ఎగ్స్ మీరు రెగ్యులర్గా ఎన్ని వాళ్ళకు ఇస్తారు? అంటే మీ స్కూల్ మీ బడిలో ఎన్ని ఉడకబెడతారు?
అంటే పిల్లలకి 50 డైలీ వచ్చే పిల్లలు 15, 14 దాకా ఉంటారు.
ఎంతమందికి? ఓకే.
తల్లులు ఒక 6, 5, 6 దాకా ఉంటారు.
హుహుహు.
టోటల్ 20 దాకా ఉడకబెడతాము.
ఓకే. మొత్తము వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఇంకా తల్లులకి పిల్లలకి సరిపోని ఉంటాయి ప్రతిరోజు అయితే.
ఓకే. ఓకే. ఓకే.
ఇంకా 6 to 7 years, 3 years పిల్లలకేమో ఒకసారి 8 గుడ్లు ఇస్తాము, బాలామృతం ప్యాకెట్ ఇస్తాము.
హుహు. Okay.
మళ్ళీ రెండోసారి ఎగ్స్ వచ్చినప్పుడు మళ్ళీ 8 ఎగ్స్ ఇస్తాము.
Okay. Okay.
అట్లా ఆ పిల్లలకి మాత్రం 16 ఎగ్స్ ఇస్తాము. నెలకి ఒక బాలామృతం ప్యాకెట్ ఇస్తాము.
Okay. Okay.
Pre స్కూల్కి వచ్చే పిల్లలేమో రోజు ఒక ఎగ్ తినాలి, స్కూల్ టైంలోనే తినాలి.
హ్మ్. హుహు.
ఇంకా మార్నింగ్ 9:30కి ఎగ్ తిని 12కి భోజనం చేసి 3కి మురుకులు పెడతాము.
ఓకే.
మురుకులు అయిపోయిన తర్వాత 3:30కి అలా క్లోజ్ చేసి 4 వాళ్ళకి ఇంటికి పంపిస్తాం.
అంటే మురుకులు రెగ్యులర్గా పెడతారా? లేకపోతే 2 రోజులకు ఒకసారి, 3 డేస్కి ఒకసారి అట్లా పెడతారా?
అంటే ఏం లే, రోజు ఉంటే రోజు రెగ్యులర్గానే పెడతాం, లేకపోతే ఇంకా మళ్ళీ వచ్చినప్పుడే పెడతాం.
హుహుహు.
ఉన్నప్పుడైతే రోజు 3కి పెడతాం.
ఇప్పుడు మీరు పిల్లలకు ఫుడ్ ఇస్తారు కదా, రైస్ పెడతారు కదా, వాళ్ళకు దాంట్లో పప్పు రెగ్యులర్గా ఏ ఏ కూరగాయలు పెడతారు?
పిల్లలకైతే బియ్యం ఏమో 750 గ్రామ్స్, తల్లులకేమో 150 గ్రామ్స్ బియ్యం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పప్పు ఏమో పిల్లలకి 15 గ్రామ్స్ ఉంటుంది రోజు, తల్లులకి 30 గ్రామ్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయిల్ ఏమో 5 గ్రామ్స్ పిల్లలకు ఉంటే 16 గ్రామ్స్.
నేనేమంటున్నా అంటే వీళ్ళకు దానికి కూరగాయలు పప్పు కానీ సాంబార్ కానీ రెగ్యులర్గా వెరైటీ వెరైటీ ఏమైనా చేస్తారా పిల్లలకు?
కూరగాయల కంటే రోజు మండే రోజేమో పాలకూర పప్పు, ట్యూస్డే రోజేమో ఉట్టి టమాటా పప్పు, వెడ్నెస్డే.
ఆహా. ఓకే. ఓకే. ఎవరికైనా మీరు ఇచ్చుకుంటే వెళ్ళిపోండి మీరు.
రైలు వస్తోంది, దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి. జోజో పాప ఏడవకు, లడ్డు మిఠాయి.
తినిపిస్తా, కమ్మని పాలు తాగిస్తా. చుక్చుక్ చుక్ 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 చుక్. చుక్చుక్ రైలు వస్తోంది, దూరం దూరం జరగండి, ఆగినాక ఎక్కండి. జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి తినిపిస్తా, కమ్మని పాలు తాగిస్తా.
మన స్కూల్లో ఈ సంవత్సరం మొత్తం మన పిల్లలు ఏ విధంగా చదివిండ్రు అనే విషయం గురించి ఈరోజు ప్రోగ్రామ్ చేసుకొని సెలబ్రేషన్ లాగా చేసుకుంటాం అన్నమాట.
నా చిన్ని రైలు బండి ఊళ్ళన్నీ తిరుగుతోంది, పగలైన రాత్రైనా ఆగకుండా తిరుగుతోంది.
1 to 4 ఇయర్స్ వాళ్ళకి సపరేట్ క్లాసెస్ ఉంటాయి. 2 to 5 years వాళ్ళకి సపరేట్ క్లాసెస్ ఉంటాయి.
కూ కూ కొండ కోనలలోన హాయిగా తిరుగుతోంది, గాలి కన్నా వేగంగా తొందరగా తిరుగుతోంది.
అందరికీ 4 రకాల బుక్స్ ఉంటాయి అన్నమాట. పాఠశాలకు సంబంధించిన బుక్ ఉంటుంది, చదువుకు సంబంధించింది ఒకటి ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథ్ పూర్వగణితం ఉంటుంది, తర్వాత డ్రాయింగ్ బుక్ ఉంటుంది.
కూ కూ. చెట్లు చేమల నడుమ చుక్ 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 అని తిరుగుతోంది, మొక్కజొన్న వరి చేలలు చకచకా తిరుగుతోంది.
పిల్లలకి మనకు సంవత్సరంలో 5, 4 to 5 years పిల్లలకి ఉంటుంది. ఈ అన్నిటికీ కూడా మన స్కూల్ టైం టేబుల్ ప్రకారంగా ఏ టైంలో ఏం చదవాలనేది
కూ కూ వాగులు వంతెనలు దాటుతూ తిరుగుతోంది, కారు బస్సు బైకు కన్నా వేగంగా తిరుగుతోంది.
ఉదయం నుంచి పిల్లలకి అర్థమవుతుంది. ఈ 9 నుంచి 40 నుంచి పెడతాము.
కూ కూ.
తర్వాత 10 నుంచి 10:30 వరకు గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి. గుడ్ హ్యాబిట్స్ తర్వాత మంచి అలవాట్లు ఉంటాయి. 3
అమ్మా నాన్న అక్క అన్న రారండి రారండి, బామ్మ అమ్మమ్మ తాతగారులు రారండి రారండి.
ప్రకారంగా పిల్లలు ఏం చదువుతున్నారు.
కూ కూ. పిల్లలు పెద్దలు అందరూ కలిసి రారండి రారండి, రైలు నెక్కుదాము మనము రారండి రారండి. కూ కూ. రైలులోన మనమెళ్దాం రారండి రారండి, తీర్థయాత్రలు వెళ్దాము రారండి రారండి. కూ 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 కూ. ఏనుగమ్మ ఏనుగు ఏ ఊరెళ్ళిందేనుగు, ఏనుగమ్మ ఏనుగు మా ఊరొచ్చిందేనుగు. ఏనుగు ఏనుగు నల్లానా ఏనుగు కొమ్ములు తెల్లానా, ఏనుగు ఏనుగు నల్లానా ఏనుగు కొమ్ములు తెల్లానా.